సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చెల్లునుగాక. చేరి వచ్చిన ప్రియ దేవుని బిడ్డలందరికీ, అలాగే కూడికను ఏర్పాటు చేసిన కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్తుతి చేయటం యథార్థవంతులకి శోభస్కరం అని వాక్యం సెలవిస్తా. దేవుడు చేసిన ప్రతి మేలుగా ఈ రోజున మేలు అంటే దేవుడు ప్రత్యేకంగా ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజున భూమి మీద మనం చక్కగా బ్రతుకున్నామంటే, ఉనికి కలిగి ఉన్నామంటే, జీవించి ఉన్నామంటే దానికి కారణభూతుడైన ప్రభు సన్నిధిలో చేరి మనందరము ఆయనని పాటల ద్వారా, వాక్యము ద్వారా ఘనపరచడమే దేవుని స్తుతించడం. ఈ రోజున దేవుణ్ణి ఎలా స్తుతించాలో, ఎలా దేవునికి దగ్గర రావాలో ఈనాడు మానవులకి అర్థం కావట్లా. ఏదో గొప్ప కార్యము చేస్తేనో, ఏదో ఘనమైన కార్యము చేస్తేనో దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలని చాలామంది తలంపు కలిగి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఆయా మాటలు, ఆయా సందర్భాల్ని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే, ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి కృతజ్ఞత స్తుతులు ఎలా చెల్లించారు, ఏ సందర్భాల్లో దేవునికి స్తుతులు చెల్లించారనేది దేవుని యొక్క లేఖన భాగంలోని కొన్ని వాక్యాలని మనం ధ్యానం చేద్దాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందుగా తలలు వచ్చినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా ఘనమైన తండ్రి, కృప కలిగిన దేవ, సర్వశక్తిమంతుడా, నీ కృప కలిగిన నామానికి, దయగలిగిన నామానికి, ఉన్నతమైన నామానికి, శ్రేష్టమైన నామానికి, మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నీ పాద సన్నిధిలో మేమందరము చేరి ఈ సాయంత్రకాల సమయంలో నీ సన్నిధానంలో ఈ రీతిగా అయ్యా నాయన పాటల ద్వారా నిన్ను మహిమపరచుటకు, ఘనపరచుటకు మీరిచ్చిన యోగ్యతను బట్టి, ధన్యతను బట్టి స్తోత్రాలు ప్రభువా, నీకే వందనాలు. అయ్యా, కొద్ది నిమిషాలు నీ లేఖన భాగంలోని వాక్యములు మేము పరిశీలించబోతూ ఉండగా, వినబోతూ ఉండగా, ఏ ఏ సందర్భంలో నీకు స్తుతి చెల్లించాలో, కృతజ్ఞత కలిగి ఉండాలో మా జీవితాల్లో మాకు నేర్పించండి నీ లేఖన భాగం ద్వారా ప్రభువా. అలాగనే తీసుకొచ్చిన కుటుంబాన్ని బట్టి, బిడ్డల ఎల్లరిని బట్టి నీకు స్తోత్రాలు. నీ నామమునైనా హెచ్చించబడాలి, మేము తగ్గించబడాలి. నీ నామానికి ఘనత అయా ప్రభావం కలగాలి. ప్రభువానికి స్తోత్రాలు. ఈ మాటలు నాయన మీరు పలుకుతుండగానే మా జీవితాల్లో, మా బ్రతుకులో కార్యరూపము దాల్చాలి, కార్యాలు జరగాలి. అయ్యా నాయన మా కుటుంబంలో ప్రతి మేలును నాయన మీరు మాకు అనుగ్రహించాలి. ప్రభువానికి స్తోత్రాలు. నీ కృప చేత నీ సన్నిధి కాంతిలో మా జీవితాన్ని మేము అయా నీలో అయ్యా కొనసాగుతూ అయ్యా నీ వెలుగులో మేము నడుచుకునే యోగ్యతను ధన్యతను నాయన మాకును మా కుటుంబాలకి అనుగ్రహించమని ఈ మెల్లనైన మాటల ద్వారా, ఈ వాక్య భాగము ద్వారా మన పురుకొల్పి మమ్మల్ని బలపరిచి నీ లేఖన భాగాలు అయ్యా ద్వారా అయ్యా మేము ఏ రీతిగా నడవాలో, ఏ రీతిగా ప్రవర్తించాలో మాకు నేర్పించమని యేసయ్య నామములో వేడుకొచ్చు ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క సేవకుడు, దేవుని యొక్క యాజకుడు ఏమని హెచ్చరించాడంటే, అయ్యా నువ్వు మరణం అవబోతా ఉన్నావు, నీ ఇల్లుని చక్కబెట్టుకో అని ఆయనకి చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే, ఎప్పుడైతే యాజకుడు ద్వారా ఆ దేవుని సేవకుడు ద్వారా హెచ్చరించారో వెంటనే ఆయన ఎప్పుడైతే వెళ్ళి గోడ తట్టుకు తిరిగి మందిరంలోనికి వెళ్ళి, నేను ఎలాంటి వాడనో, ఎలాంటి ఆ యథార్థంగా నడుచుకున్నానో, ఎలా ప్రవర్తించానో నీకు తెలుసని ఆయనకు మొరపెట్టినప్పుడు వెంటనే జవాబు వచ్చి ఏం చేశాడు తెలుసా? అతని ఆయుష్ని మరొక పదిహేను సంవత్సరాలు పెంచినట్లు మనం బైబిల్ లేఖన గ్రంథంలో చూస్తా ఉన్నాం. అయితే ఆయన జరిగిన కార్యాన్ని బట్టి, ఆయన జీవితంలో జరిగిన మేలును బట్టి ఎలా ప్రభుని స్తుతిస్తున్నాడో లేఖన భాగములో నుంచి మనం దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోబోతా ఉన్నాం. ఇక్కడ అంటున్నాడు, ఎప్పుడైతే పదిహేను సంవత్సరాలు దేవుడు ఆయుష్ను పెంచాడో ఆయన ఏమని మాట్లాడుతున్నాడో ఆ హిజ్కియాను బట్టి, ఆ సందర్భాన్ని బట్టి మనం కూడా నేర్చుకోవాలి. మనం మనలో కూడా ఒకానొక సమయంలో ఇలాంటి సమస్యలే రావచ్చు, ఇలాంటి ఇబ్బందులే రావచ్చు, ఇలాంటి ఒడిదుడుకులే రావచ్చు, ఇలాంటి శ్రమలు కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడైతే దేవుడిని ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే దేవుడిని వెతుకుతామో, ఎప్పుడైతే దేవుడి పైన ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుడిని చూస్తామో, మన జీవితంలో కూడా మేలు చేస్తే మనం కూడా ఎలా స్తుతించాలో హిజ్కియాని బట్టి ఈ గ్రంథములలో లిఖించిన విధంగా మనం కూడా నేర్చుకోవాలి. చూడండి, మొట్టమొదటిగా మనం చూస్తే యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల ద్వారా హిజ్కియా మాట్లాడుతూ దేవుని స్తుతిస్తా ఉన్నాడు. చదవండి ఆ మాటలు మనం గమనించినట్లయితే,
పాతాళమున
పాతాళమున
నీకు స్తుతి
నీకు స్తుతి కలుగదు. ఏమన్నాడు ఇక్కడ? హిజ్కియా ఏమని తెలుసుకొని దేవుని స్తుతిస్తా ఉన్నాడు? దేనికి ఆయన స్తుతిస్తా ఉన్నాడు? ఒకవేళ నేను గాని మరణిస్తే, చనిపోతే పాతాళంలోనికి వెళ్తాను, అక్కడ నేను నిన్ను స్తుతించలేను అంటున్నాడు. ఇక్కడ ప్రతి వ్యక్తి ఈ రాత్రికాల సమయంలో గమనించాల్సిన విషయం ఏంటో తెలుసా? బ్రతుకున్న మనిషి మాత్రమే స్తుతించగలడు, బ్రతుకున్న వ్యక్తి మాత్రమే స్తుతించగలడు, మేలు పొందిన వ్యక్తి మాత్రమే కృతజ్ఞత స్తుతి చేయగలడు. ఈ రోజున భక్తి బతుకున్న వ్యక్తిగా హిజ్కియా మన మధ్యలో కనబడతా ఉన్నాడు. ఆయన అర్థం చేసుకొని ఎలా దేవుని స్తుతిస్తున్నాడో ఈ రాత్రి వేళ సమయంలో మనం కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ అంటున్నాడు, పాతాళమున నీకు స్తుతి కలుగదు అంటున్నాడు. ఇక్కడ పాతాళంలో స్తుతించడానికి అవకాశము ఉండదు. అంటే దీని అర్థము, భూమి మీద ఉన్నప్పుడే దేవుణ్ణి కనపరచాలన్నా, స్తుతించాలన్నా, దేవుణ్ణి నమ్ముకోవాలన్నా, దేవుణ్ణి తెలుసుకోవాలన్నా ఎక్కడ తెలుసుకోవాలి? ఆయన వైపు తిరగాలన్నా, ఆయన పైన ఆనుకోవాలన్నా ఎక్కడ ఛాన్స్ ఉందో ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఎక్కడ? ఒక భూమి మీద మాత్రమే. నువ్వు మరణించిన తర్వాత, నువ్వు మరణమైన తర్వాత, పాతాళంలోకి వెళ్ళిన తర్వాత నువ్వు దేవుణ్ణి స్తుతించలేవు అని హిజ్కియా రుజువు చేస్తా ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో చేసిన ప్రతి మేలు గాను, ప్రతి ఉపకారానికి గాను, ప్రతి కార్యానికి గాను మనం చేసిన బాధ్యత ఏంటో తెలుసా? మనల్ని దేవుడు స్తుతించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి ఇక్కడ అంటున్నాడు. ఏమన్నాడు? పాతాళమున నీకు ఏం కలగదంట? స్తుతి కలగదు. అంటే నువ్వు స్తుతించలేవు. నువ్వు స్తుతించాల్సిన స్థలం, నువ్వు స్తుతించాల్సిన స్థితి, నువ్వు బ్రతికున్నప్పుడే, నువ్వు బతికున్నప్పుడే అని వాక్యము చక్కగా జాగ్రత్తగా మనకి జ్ఞాపకం చేస్తూ ఆలోచన కలిగిస్తా ఉంది. ఈ రోజున ప్రభుని స్తుతించగలుగుతున్నాం మనం? నిజంగా పరిపూర్ణంగా దేవుణ్ణి కనపరచగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించేద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ ఒక దెబ్బ తగిలినప్పుడు ఆ హిజ్కియా దేవుడి వైపు తిరిగి, దేవుడి వైపు ఎప్పుడైతే మళ్ళాడో, దేవుడి వైపు ఎప్పుడైతే చూశాడో, దేవుడు ఆయుష్ని ఎప్పుడైతే పెంచాడో అప్పుడు ఆయనకి అర్థమైంది. ఏమర్థమైంది? పాతాళానికి వెళితే నేను నిన్ను స్తుతించలేను కదయ్యా, నిన్ను గణపరచలేను కదయ్యా, నిన్ను మహిమపరచలేను కదా అని ఆయనకి అర్థమైంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు అర్థమవుతా ఉందా?
ఈరోజు మనకు అర్థమవుతా ఉందా? ఇక్కడ నిజమైన స్తుతి, నిజమైన ఘనపరిచే గుణము, లక్షణాలు హిజ్కియాలో మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏమన్నాడు? పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు. అంటే ఎవరు చెల్లిస్తారట? ఎవరు చెల్లించలేరు? ఎవరు చెల్లించగలరో ఇక్కడ తేటగా వాక్యం మనతో బోధిస్తా ఉంది. ఈ రోజున ఆలోచించేది ప్రియ దేవుని బిడ్డలారా, బ్రతుకున్న మనము స్తుతించగలం, దేవుణ్ణి ఘనపరచగలం, దేవుణ్ణి మహిమపరచగలం. ఈ రోజున మానవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? స్తుతించాల్సిన వ్యక్తి, దేవుణ్ణి ఘనపరచాల్సిన వ్యక్తి, దేవునికి ఘనత తీసుకురావాల్సిన వ్యక్తి ఎక్కడుంటున్నాడో తెలుసా? దేవుణ్ణి వెదకలేని స్థితిలో ఈరోజు మానవులు కనపడతా ఉన్నారు. ఈ రోజున ఉదయమును కళ్ళు తెరిచావంటే, ఈ రోజున ఈ ఉదయాన్ని చూడగలిగావంటే కారణభూతుడు ఎవరు? కారణం ఎవరు? నీ ఆశనిచ్చేది ఎవరు? నీ ఆశను పెంచేది ఎవరు? నువ్వు బ్రతికి నిన్ను బ్రతికించేది ఎవరు? ఈనాడు ఏ మానవుడు గుర్తించలేకపోతా ఉన్నాడు. అది గుర్తించగలిగిన మానవుడు, అది హిజ్కియా గుర్తించాడు కాబట్టి ఏమన్నాడు తెలుసా? మృతి, నేను ఒకవేళ చనిపోయి ఉంటే నేను స్తుతించేవాడిని కాదు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం స్తుతిస్తున్నామా? దేవుణ్ణి ఘనపరచాల్సిన టైంలో, దేవుణ్ణి మహిమపరచాల్సిన టైంలో, దేవునికి ఘనత తీసుకురావాల్సిన టైంలో నువ్వు ఘనతని తీసుకురాకుండా ఈ లోకంలో వ్యర్థంగా గడుపుతూ, వ్యర్థంగా నువ్వు కాలయాపన చేస్తూ దేవుని మహిమపరచాల్సిన నీవు మహిమపరచలేకపోతా ఉన్నావు. ఈ రోజున హిజ్కియా మనకి నేర్పిస్తా ఉన్నాడు. ఏమని నేర్పిస్తున్నాడు ఇక్కడ? పాతాళమున నీకు స్తుతి కలగదు. ఒకటి, మృతి నీకు కృతజ్ఞతా స్తుతులు చెల్లించదు. ఎవరు చెల్లించాలో నేర్పిస్తున్నాడు ఇక్కడ. ఇంకేమంటున్నాడు ఇక్కడ?
సమాధిలోనికి దిగువారు
సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు.
నీ సత్యమును ఆశ్రయించరు ఆశ్రయించరు.
ఎవరు ఆశ్రయ సత్యాన్ని ఎవరు తెలుసుకోలేరంట? భూమి మీద ఉన్నప్పుడే ఏం చేయాలి? సత్యాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రభు సత్యదేవుడని, ఆయన నమ్మదగిన దేవుడని, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడని, ఆయన మన కోసం బలియాగమయ్యాడని, ఆ కల్వరిగిరిలో మన పాపాల నిమిత్తం, మన అతిక్రమాల నిమిత్తం ఆయన బలియాగమయ్యాడని, ఆయన సత్య దేవుడని నువ్వు గుర్తెరగటమే నువ్వు ఆయనకిచ్చే కృతజ్ఞత.
కృతజ్ఞత అంటే ప్రత్యేకంగా ఏదో కార్యం జరిగితే కాదు, నిన్ను ఎలా కాపాడాడో, ఎలా దేవుడు నిన్ను తప్పించాడో, ఎలా క్షేమంగా చూస్తున్నాడో, ఎలా మంచి ఆరోగ్యం ఇస్తున్నాడో, ఎలా కుటుంబానికి క్షేమంతో నడిపిస్తున్నాడో, ఆ నడిపింపే దేవుడికి నువ్వు ఇచ్చే కృతజ్ఞత. అంటే ఆయనే సత్యమని నువ్వు నమ్మటమే నిజమైన కృతజ్ఞత. ఆయన సత్యదేవుడని. ఇక్కడ చూడండి ఏమని నమ్ముతున్నాడు ఇక్కడ? పాతాళము నీకు స్తుతి కలుగుదు అంటున్నాడు. రెండోది అన్నాడు మృతి, నేను మృతి పొందితే నేను స్తుతించలేను అన్నాడు. ఒకవేళ నేను సమాధిలోనికి వెళితే సత్యాన్ని ఆశ్రయించలేను అంటున్నాడు.
నీ సత్యమును ఆశ్రయం ఆశ్రయం
ఇక్కడ సత్యాన్ని ఆశ్రయించేది, సత్యాన్ని తెలుసుకునే స్థలం ఈ భూమి మీద మాత్రమే ప్రతి మానవుడు గ్రహించాలి అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ అన్నాడు, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ఎవరు స్తుతించగలరంట? ఎవరండి? సజీవంగా ఉన్న వ్యక్తి మాత్రమే దేవుణ్ణి స్తుతించగలడు. మరి ఈ రోజున మనం సజీవంగా ఉన్నామా, మృతులుగా ఉన్నామా? అంటే మన మనోనేత్రాలు వెలిగింపబడుతున్నాయా, వెలిగించబడట్లేదా? అంటే ఈ లోక సంబంధమైన దేవత వాళ్ళ మనోనేత్రాలకు ఏం కలిగిస్తుందంట?
గుడ్డితనం
గుడ్డోళ్ళు అయిపోతూ ఉన్నారు. దేవుడు ఏంటో ఎరగట్లా, దేవుడు ఎవరో తెలుసుకోవట్లా, ఎందుకు స్తుతించాలో, ఎందుకు దేవుణ్ణి గణపరచాలో, ఆ సత్యదేవుడి వైపు ఎందుకు చూడాలో, ఎందుకు ఆధారపడాలో, ఎందుకు ఆనుకోవాలో ఈ రోజున మానవులకు అర్థం కావట్లా. ఎప్పుడు ఆనుకున్నాడు ఈయన? నీ ఇల్లు చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని కట్టుకో అనగానే వెంటనే దేవుడి వైపు తిరిగాడు హిజ్కియా. పదిహేను సంవత్సరాలు ఎప్పుడైతే దేవుడు ఆయుష్ పెంచాడో వెంటనే అంటున్నాడు, అయ్యా పాతాళమున నేను నిన్ను స్తుతించలేను. ఇంకేమన్నాడు? మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు, సమాధిలోనికి దిగితే నీ సత్యాన్ని నేను ఆశ్రయించలేను. ఇంకేమన్నాడు ఆయన? సజీవుడే కదా, ఈ రోజున నేను సజీవంగా ఉండబట్టే నేను నిన్ను స్తుతించగలుగుతున్నాను.
అంటున్నాడు. ప్రియతమ బిడ్డలారా, ఈ రోజున మనం ఆలోచించేయాలి. ఈ దినమున సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను అంటున్నాడు. ప్రియతమ బిడ్డలారా, ఈ రోజున ఒకసారి ఆలోచించేయాలి. ఎలా దేవుని స్తుతిస్తా ఉన్నాం, ఎలా దేవుణ్ణి ఘనపరుస్తా ఉన్నాం, ఎలా దేవుణ్ణి మహిమపరుస్తా ఉన్నాం. హిజ్కియా తెలియజేస్తున్న వాక్యాన్ని మనం గమనిస్తే పాతాళంలో వెళ్తే స్తుతి చెల్లించలేము, మృతి మృతి పొందితే స్తుతులు చెల్లించలేము, సమాధిలోకి వెళ్తే సత్యాన్ని ఆశ్రయించలేము. సజీవుడిగా ఉన్నాను కాబట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ఈరోజు నేను సజీవంగా ఉన్నాను కాబట్టి నేను స్తుతిస్తున్నాను అంటున్నాడు.